అందరికీ నమస్కారం, రైతు సోదరులకి, వ్యాపారస్తులకి. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు, AC మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకు ఎంత వచ్చింది, రకాలు ఏ రకాలు వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, వాటికి తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దాం. డేట్ చూస్తే జూలై 1, 2024, ఈరోజు సోమవారం. సరుకులైతే 70-75 వేలకి తక్కువ మిర్చి బస్తాలు అమ్మకాలకైతే పెడతలేదండి. కొంత బయట వాళ్ళ నుంచి కూడా సరుకులు వస్తున్నాయి. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ముఖ్యం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోద్దండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. కొంతమంది రైతులకి ఈ వీడియో చేరిద్ది, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఒకే విధంగా ఉండదండి మార్కెట్ ధరలు. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు, మళ్ళీ మీకు వీడియో ద్వారా తెలియజేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మీకు అర్థమవుతుంది మార్కెట్ పొజిషన్. మార్కెట్ ధరలు చూద్దాం, లేట్ కాకుండా. ముందు మార్కెట్ పొజిషన్ చూసుకుంటే సరుకులు పెట్టినా కానీ నాకైతే ఈరోజు స్లో ట్రెండింగ్ కనపడిందండి. అంటే సేల్స్ పరంగా, మార్కెట్ ధరల పరంగా అయితే స్లో ట్రెండింగ్ కనపడింది. కాకపోతే మార్కెట్లో మీడియం, మీడియం బెస్ట్ రకాలు అధికంగా ఉన్నాయి. సేల్స్ ప్రకారంగా చూస్తే చాలా తక్కువ అడుగుతున్నారు. కొంతమంది రైతు సోదరులు కూడా అటు మీడియం బెస్ట్ కానీ డీలక్స్ కానీ ఇవ్వట్లా. స్లో ట్రెండింగ్ మీడియం, మీడియం బెస్ట్ రకాలకి ధరలు కూడా తక్కువ అడుగుతున్నారు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కాకపోతే 4-5 రకాలకు మాత్రం స్టడీ మార్కెట్టే. ఆ రకాలు కూడా మనం వీడియోలో చెప్పుకుంటూ వెళ్దాం. ముందు తేజ కానీ 34లు కానీ మన దేశంలో కాకుండా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. తేజ మార్కెట్ చూసుకుంటే స్టడీ మార్కెట్టే. మీడియం, మీడియం బెస్ట్లు 12,000 కానించి 15,000 దాకా జరుగుతున్నాయి. మీడియం, మీడియం బెస్ట్లు వచ్చేసి బెస్ట్ విషయానికి వస్తే 16 నుంచి 18,000 దాకా, 18,500 దాకా జరిగితే, డీలక్స్ అయితే 19,000. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. సూపర్ క్వాలిటీ అయితే సూపర్ డీలక్స్ తేజ అయితే 19,200, 300, 400, ఎక్కడన్నా 1.5 19,500, ఎక్కువగా 19,200, 300 జరిగింది క్వాలిటీని బట్టి. 334 సూపర్ 10 కొంచెం మార్కెట్ మూమెంట్ స్లో ఉందండి. మీడియం, మీడియం బెస్ట్లు 12 నుంచి 14 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 12 నుంచి 10, 11 కానించి 13,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు. 13 నుంచి 14 బెస్ట్లు 14,500, 15 డీలక్స్లు. 334 సూపర్ 10 అయితే 15,000 పైన ఉంటుంది క్వాలిటీ. కొంతమంది రైతులు అయితే ఈ ధరలకు ఇవ్వట్లేదండి వాస్తవంగా. తర్వాత ఇంకా బుల్లెట్ బంగారం, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000 కాడి నుంచి 12,000 దాకా, 12,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతాయి. బెస్ట్ అయితే 13 నుంచి 14, 14,500 కాడి నుంచి 15 డీలక్స్లు వేసారండి. ఏదైనా సూపర్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అంటే బ్రహ్మాండంగా ఉండే అనుకుంటే 15,000 పైన, బంగారం కానీ బుల్లెట్ కానీ. కాకపోతే సేల్స్ అనేది సీడ్ రకాలు కొంచెం మూమెంట్ అయితే అనిపించలేదండి. ఆ నాలుగైదు రకాలు, నాలుగైదు రకాలు ఏంటి? తేజ, రోమే 26, షార్కు, 341 కూడా కొంచెం నాకు ఈరోజు స్లో ట్రెండింగ్. 273 క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ ధరకు అడుగుతున్నారు కొంచెం అటు ఇటుగా. తర్వాత రకాలు ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి 264, 279, క్లాసిక్, కొన్ని రకాల సంఘం, ఇవన్నీ కూడా 10,000 కాడి నుంచి 13, టాప్ అయితే 13,500 అండి. ఎక్కువగా 13,000 డీలక్స్ అనుకోవాలండి మార్కెట్లో. తర్వాత రకాలు ఆర్మూరు, ఆర్మూరు సింజెంటా బ్యాడ్గి 5531 ఆర్మూరు సింజెంటా బ్యాడ్గి రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మీడియం 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 టాప్ ఉంటే 14,000 అండి. సింజెంటా బ్యాడ్కి కానీ ఆర్మూరు కానీ ఈ రెండు రకాలు 14,000 టాప్ చూశాను నేను. మార్కెట్ మొత్తం కూడా తిరిగి చూసిన మార్కెట్ మీకు రిపోర్ట్ ఇస్తుంది. తర్వాత రకాలు వచ్చేసి 273 కుబేరా. ఈ రకాలు చూసుకుంటే అటు లోయెస్ట్ 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12,500, 13, 13,500 బెస్ట్లు, 14,500 కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ అయితే 15, ఏదైనా 273 సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన ఎక్కువగా అయితే 15,000 మార్కెట్ అనుకోవాలండి కుబేరాగా 273. 355 బ్యాడ్కి సేల్స్ ప్రకారంగా అంత బాగలేదండి, చాలా తక్కువ అడుగుతున్నారు. నేను చూసిన మార్కెట్ అయితే డీలక్స్ 15,000 అడుగుతున్నారు, రైతులు ఇవ్వట్లేదు. లోయెస్ట్ మనం మీడియం క్వాలిటీలు మీడియం మీరు చూసుకుంటే 10, 11, 12, 13, 14 బెస్ట్లు, 15 డీలక్స్లు. తర్వాత ఇంకా 2043 అయితే మరీ దారుణంగా ఉంది సేల్స్ ఈరోజు అయితే బాగా 11, 12,000 కూడా 10,000 రూపాయలు అడుగుతున్నారు. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే ఒకవేళ ఎక్కడన్నా ఒకటే అరసాటు జరిగితే డీలక్స్ క్వాలిటీ 15,000, 14,500 నుంచి 15,000 దాకా జరగవచ్చు అంతే. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి ముందుగా మనం డీడీ చూసుకుంటే కర్నూలు వైపు నుంచి డీడీ సరుకులు అయితే పెడతాం జరిగిందండి. కాకపోతే కొంచెం బెస్ట్ డీలక్స్లు పరంగా అడుగుతున్నారు. ధరలు అయితే మీడియం మీడియం బెస్ట్ 10,000 కాడి నుంచి 12, 12,500 అండి. మీడియం మీడియం బెస్ట్లు 10,000 కాడి నుంచి మీడియం మీడియం అడుగుతుంటే 12, 12,500 మీడియం బెస్ట్లు, 13,500 నుంచి 14 బెస్ట్లు, 14 కాడి నుంచి 14,500 డీలక్స్లో సూపర్ అయితే 15 అండి. DD Devanur deluxe, Kurnool DD.
తర్వాత రకాలు వచ్చేసి 341. 341 కూడా మూవ్మెంట్ అయితే అనుకున్నంత విధిగా లేదు. నేను చూసిన మార్కెట్ అయితే మీడియం మీడియం బెస్ట్లు 10,000 కాడి నుంచి 12, 12,500 అండి. 13 నుంచి 14, 15 దాకా బెస్ట్లు, 15 నుంచి 15,500, 16 డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఆ పైన. నాకు కనపడ్డ మార్కెట్ 16. 16 కూడా కొంతమంది వ్యాపారస్తులు నిలబడతలేదు, కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదు. అడుగుతున్నారు కానీ వ్యాపారస్తులు రైతు సోదరులు ఇవ్వట్లేదు. భద్రాచలం అయితే 15,000 అనుకోవాలి క్వాలిటీని బట్టి, 14,000 నుంచి 15,000. తర్వాత నెంబర్ 5 కూడా ఇదే పొజిషన్, అటు 10, 12, 12,500 కానించి మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 16 డీలక్స్ అనుకోవాలి. తర్వాత ఈ ఎల్లో మిర్చి విషయానికి వస్తే నాకైతే గోల్డ్ కనపడ్డాయి, చాలా తక్కువ అడుగుతున్నారు రైతులు ఇవ్వట్లేదు. ఎల్లో మిర్చి కూడా అనుకున్నంత క్వాలిటీ ఉన్న మిర్చి పెడతా, అది కూడా 12, 13 వేలు అడుగుతున్నారు రైతులైతే. ఈరోజు చూసిన మార్కెట్లు అయితే ఈరోజు మార్కెట్ ఉన్న పొజిషన్కి వ్యాపారస్తులు అడుగుకున్న దానికి కొంతమంది రైతులు ఇవ్వట్లేదండి. సేల్స్ పరంగా మనం చూసుకుంటే మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్లు వ్యాపార లావాదేవీలు అనేది చాలా తక్కువ జరుగుతున్నాయి. వ్యాపారస్తులు తక్కువ అడుగుతున్నారు, రైతులు ఇవ్వట్ల. మిగతా డీలక్స్లు బెస్ట్లు కూడా కొంతమంది రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదండి, కొంతమంది ఇస్తున్నారు. నేను జరిగిన మార్కెట్ ధరలు అయితే ఈరోజు జరిగింది, నేను చెప్పిన మార్కెట్ ధరలు. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు 8,000 కానించి 11, సీడ్ తాళ్ళు అయితే అటు 5,000 కానించి 6,000, 7,000 హైయెస్ట్ నేను చూసి. రైతులకు అవగాహన కోసం కూడా కొన్ని రకాల వీడియోలు తీయడం జరుగుతుంది. మరి మచ్చుల టయానికి మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది కూడా మళ్ళీ ఇంకో కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు కూడా పెరిగిందా తగ్గిందా అనేది రిప్లై అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో చూడండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.